నానారత్న విభూషితం.
నీవే పుణ్యాత్ములం కాలమందరయన్ దిక్కగుది దిక్కగుదీవే అని చెప్పండి, ఇంకా బాగుంటుంది. దిక్కగుదీవే అరయన్ దిక్కగుదీవే వరమా. భీమవరాన్ని ఉద్దేశించ అంటలేదు, భీమవరంలో ఉన్నటువంటి మా, మా అంటే ఇందిరా లోకమాత మా రమా మంగళ దేవత అనే ఉద్దేశం.
భీమవరం ఉన్నతమా. ఉమ్.
లేదా భీమవర మాత అని ప్లుతం చేసి అక్కడ ఎత్తుకోవడానికి చేయించుకోవచ్చు.
ఉమ్.
పుణ్యాత్ములన్ కాలమందరయన్ దిక్కగుదీవే భీమవర మాత అనేటి.
ఉమ్.
ఇంకా జాకెట్ రావాలి,
అవధాని గారు, అవధాని గారు, పద్నాలుగు.
అది రాకెట్. సురుచి రమ్య వికాసదాయిని సురుచి రమ్య వికాసదాయిని కల శుభ్రాంశు తేజస్విని స్ఫురదిందీవరలోచనా రసమయీ పుణ్యాత్ములం కాలమంతరయం దిక్కగుదీవే భీమవర మాతా లీలలం చూపవే స్థిర పూజా కటుబుద్ధిమాన్పగదవే. స్థిరమైన పూజలు కలిగింది స్థిర పూజ కాబట్టి స్థిర పూజ కటుబుద్ధిమాన్పగదవే దేదీప్యమా దేదీప్యమాన ప్రభన్
ఓ, చాలా సంతోషం. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగుందండి
దేదీప్యమాన ప్రభన్ దేదీప్యమాన ప్రభా అన్న దీర్ఘం తీసాం ప్రభాని.
ప్రభావం.
తర్వాత వర్ణన భారతీయ సంస్కృతి సంప్రదాయం. శ్రీమన్మంగళ జీవితంబు కనగా చెన్నొందగా పొందగా భూమానందము ధర్మతత్వమును భూమానందము ధర్మతత్వ విధులై భూమానందము ధర్మతత్వ విధులై పూజ్యుల్ మునుల్ తెలిపిరి తెలిపిరి ఏం తెలిపారు వాళ్ళు? ఏం తెలిపారో కావాలి. శ్రీమంతంబగు దివ్యతత్వమును శ్రీమంతంబగు దివ్యతత్వమును. శ్రీ అనే దానికి చాలా అర్థాలు ఉన్నాయి కాబట్టి మేము వాడుకుంటాం. శ్రీమంతం శ్రీమన్మంగళ జీవితంబు కనగా చెన్నొందగా పొందగా భూమానందము ధర్మతత్వ విధులై పుణ్యు పూజ్యుల్ మునుల్ తెలిపిరి శ్రీమంతం బగు దివ్యతత్వమును.
సుశ్రేయో సుశ్రేయ పథంబౌనటునిన్ భారతదేశమున్ నిలిపిర భూమిన్ భారతదేశమున్ నిలిపి శ్రీమంతంబగు దివ్యతత్వ దివ్యతత్వమును సుశ్రేయం సుశ్రేయ పథంబౌనటుల్ భూమిన్ భారతదేశమున్ నిలిపి అంటే దాన్ని పొందడానికి భారతదేశాన్ని నిలిపి భూమిన్ భారతదేశమున్ నిలిపి భూమిన్ భారతదేశమున్ నిలిపి.
ఈ వేదిక ఎలాంటిదంటే తెల్లవారుజామున ఐదింటి వరకు కూడా కార్యక్రమాలు జరిగిపోతున్న వేదిక అండి ఇది. పౌరాణిక నాటకాలు అవన్నీ కూడా జరుగుతుంటే మీకు తెలుసు.
అవునండి రంగసాయి గారు, ఒక్క నిమిషం, ఐదు ఐదు నిమిషాలు.
గోదావరి ప్రభ కలిగొట్ల గోపాల శర్మ గారు, భీమవరం. కలిగొట్ల గోపాల శర్మ గారు అంటే జ్ఞాపిక మీద కూడా పేరేయించారండి. సాధారణంగా అంత శ్రద్ధ ఉన్నవాళ్ళు తప్ప పేరే ఇదేదో ఆకుపచ్చ పంట తెచ్చారు అని అనుకుంటానికి. వాడపల్లి విశ్వేశ్వరరావు గారు, శ్రీ శ్రీమతి వి భారతి గారు, నరసాపురానికి దవేజీ, భీమవరానికి చంద్రజీ బానే ఉన్నారయ్యా బాబు అని. నిజంగా ఆయన ఆశీస్సులండి మాకు. నేను భీమవరాన్ని వదలలేకపోయాను పదవీ విరమణ జరిగిన తర్వాత కూడా. వాడపల్లి విశ్వేశ్వరరావు గారు, తణుకు. డాక్టర్ ఎంవి సూర్యనారాయణరాజు గారు, భీమవరం. ఎంవి సత్యనారాయణరాజు గారు, ఎంవి. తర్వాత దేవస్థానం ఆయన అవధాని కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆయన బంధువులు కాశీలో ఉండి కూడా ఈ అమ్మవారి కార్యక్రమం
అవధానం అంతా ఒక ఎత్తు, ఇది ఒక
ఈ ఈయనంతా మొదటే అంటున్నారండి, ఎప్పుడో నెలల క్రితమే అన్నారు కమిషనర్ గారు నాగేష్ గారు, అవధానం అంతా ఒక ఎత్తు, దవేజీ గారి అప్రస్తుత ప్రసంగం ఒక ఎత్తు, ఇది విని సరదా పడే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఇంట్రెస్ట్ తెలుస్తుంది.
చాలా సంతోషం.
పట్టులో ఉన్న పట్టు ఉంది మీ దగ్గర.
ఆరింటికి మొదలు పెట్టలేదేంటి?
అందరు పెట్టాలి టాక్టర్ యాంకరింగ్ మెయిన్.
ఏడు ఏడుంపావు అలా అయింది.
లేటుగా మొదలెడితే అదే ఎమ్మెల్యే రాలేదు.
అందరూ కూడా అందరూ
నేను కూడా వెళ్తాను.
పాల్గొన్నటువంటి వారు అందరూ కూడా నిలబడి
నేను కూడా వెళ్తాను.
అందరూ.
నేను నేను నా దాంట్లో తీస్తాను తినంటే.
తీస్తా తీస్తా.
రత్నైకల్పితమాసనం హిమజనై స్నానం చ దివ్యాంబరం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.